హాయ్ ఫ్రెండ్స్, చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. అడ్డ చెట్టు దగ్గరికి. అన్నీ అయితే ఈ చెట్టు పైకి ఎక్కేస్తున్నారు, చూపిస్తాను నీకు. పైకి ఎక్కేసి తెంపుతున్నాడు. కింద ఇవాళ అన్నీ తీసుకొని పోయారు, అడ్డ పిక్కలు అడ్డకాయలు అవన్నీ తీసుకొని పోయారు.
కాయలు.
పైకి ఉన్నాయి.
Hi friends, hi hi.
Okay friends, ఇదిగోండి పైకి ఎక్కేసినారు. చివార్న అడ్డకాయలు కోయడానికి పైకి ఎక్కేసినారు. కిందన అన్నీ తీసుకొని పోయారు ఫ్రెండ్స్. వాళ్ళ ముందుగానే వచ్చి, మేము లేటుగా వచ్చాం కదా అందుకనేసి దొరకలేదు.
మా దొరకలే.
ఇదిగోండి ఇదంతా అడ్డ చెట్టు ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా ఉంది పై దాకా అలాగా సరౌండింగ్ మొత్తం కూడా. ఇదిగోండి పైనుంచి అన్నయ్య కొడుతుంటే నేను కింద తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ విధంగా. ఇదిగోండి తుప్పల్లోకి పడిపోతున్నాయి, తుప్పల దగ్గర పడిపోయింది. ఇదిగోండి ఒక్కొక్కటి తీస్తున్నాం ఇలాగా. ఇదిగోండి మొత్తం తీగలతో కూడుకున్నది, అలా పైకి వెళ్ళిపోయింది చూసారా. అడ్డాకులు ఇవన్నీ ఈ దాకా ఉంది చెట్టు. చూడు ఊపి ఊపి తెంపేస్తున్నాడు అన్నయ్య. చెట్టు పైనుంచి అడ్డా కొట్టేసి దిగిపోతున్నాడు అన్నయ్య. చూడండి ఈ చెట్టు దగ్గరికి అయిపోయింది, ఇంకో చెట్టుకు వెళ్దామేమో అనుకుంటున్నాము. ఇదిగోండి ఈ విధంగా దిగుతున్నాడు అన్నయ్య. ఆకులు తెంపుకుంటాం. ఇంకా అడ్డకాయలు అయితే తీసేసాము, ఇప్పుడు ఆకులు తెంపుతున్నాము.
అడ్డకాయలు కోసాము, అడ్డకాయలు కోసాము, ఇంకా ఆకులు కోస్తున్నాము,
ఆకులు కోస్తున్నాము ఈ విధంగా చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా తెంపుకోవాలి అడ్డాకులు. ఇలా ఉంటుంది చెట్ల దగ్గర. ఇదిగోండి ఇదిగో అన్నయ్య తెంపుతున్నాడు. అదిగో అదిగో అలాగా. ఇదిగోండి ఇవంతా కలుము ఏరడానికి ఇవి అడ్డాకులు కోస్తున్నాము.
అడ్డాకులు కోస్తున్నాము
అలాగే ఇది మా ఏజెన్సీ గిరిజన భాషలో పులుగం పెట్టుకోవడానికి, అదే పులుగం పెట్టుకోవడానికి ఇవి ఉపయోగిస్తాము ఈ అడ్డాకులు.
అంటాము.
ఇవి ఈ విధంగా ఉంటుంది చూడండి, చూస్తున్నారు కదా. ఇదిగోండి చూడండి బొక్కాడిపోయింది అది. చెట్టు ఎక్కడానికి ముళ్ళ కంపులు అన్నీ క్లీన్ చేస్తున్నారు.
ముళ్ళ కంపలు ఉన్నాయి, ముళ్ళ కంపలు
ఇదిగోండి చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
చెట్టకపోతున్నాం.
ఇదిగోండి ఇదిగో చెట్టు ఎక్కుతున్నాడు, ఇంకో చెట్టు ఎక్కుతున్నాడు అన్నయ్య. ఇదిగోండి ఈ విధంగా ఎక్కేస్తున్నాడు పైకి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ అడ్డకాయలు అడ్డకాయలు మామూలుగా లేదు మరి. ఇదిగోండి బోల్డ్ సరిపోద్ది. అడ్డకాయలు అడ్డకాయలు అడ్డాకులు ఫ్రెండ్స్. ఇదిగోండి అడ్డాకులు ఇన్ని దొరికాయి, ఫుల్ పండగ మామూలుగా ఉండదు మరి. చూసారా అడ్డాకులు ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి.
చూసినారా కాయలు, అడ్డకాయలు ఇవి. ఈ అడ్డకాయలు ఇది కాల్చుకొని పగలబెట్టి పిక్కలు తీసుకోవాలి. ప్రజెంట్ అయితే కొండ మీద ఉన్నాం ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళాక కాల్చుకొని పిక్కలు తీసి, ఇవి ఆకులు, అడ్డాకులు ఇవి తెంపేసినవి. ఇన్నే దొరికాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఈ విధంగా తీస్తున్నాడు, చూస్తున్నారు కదా. ఈ అడ్డ చెట్టు వల్ల ఎన్ని ఉపయోగాలు చూస్తున్నారు కదా. ఈ అడ్డ తాళ్ళు తీసుకోవాలి, అడ్డ ఆకులు దొరుకుతుంది, అడ్డ పిక్కెలు తీసుకోవచ్చు, అడ్డ కాయలు తీసుకోవచ్చు. చూడండి ఈ విధంగా అడ్డ తాళ్ళు తీస్తున్నాడు ఈ విధంగా. చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ వీడియోలో. ఇదిగోండి ఇదిగోండి ఇదంతా తాడు అనమాట, ఇలా తీసుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇవన్నీ తాళ్ళు అనమాట. తాళ్ళు తయారు చేసుకోవడానికి తాళ్ళు రెడీ అయిపోతున్నాయి ముందుగానే.
ఓకే,
ఇదిగో
ఇది తాడు.
ఇది తాళ్ళు, అడ్డ తాళ్ళు ఇవి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కుండ పెట్టుకోవడానికి మట్టు తయారు చేసాడు అన్నయ్య. ఇదిగోండి ఈ విధంగా ఉంది మట్టు అనమాట. ఇది ఇందులో కుండ పెట్టుకోవాలి ఇలాగా, మట్టు అంటాం దీన్ని మేము. ఏజెన్సీ మా గిరిజన ప్రాంతం భాషలో మట్టు అంటాం ఇది.
పనుమానినప్పుడు పనుమానిన తర్వాత దాన్ని మనం దించుతాం అనమాట.
తర్వాత ఏంటంటే ఇది కుండ ఇక్కడ పెట్టుకుంటే అదే బోనం దించుకోవడానికి ఇది. ఇది ఏజెన్సీ కల్చర్ ప్రకారం ఇప్పుడు కుండలో బోనం వండుకొని ఇందులో పెట్టుకుంటాం అనమాట ఫ్రెండ్స్. అర్థమైందా ఫ్రెండ్స్ మీకు? ఇదిగా ఉందన్నమాట, ఇక్కడ పెట్టుకుంటాము బోనము. ఫ్రెండ్స్ అయితే తీసేసుకొని ఇవన్నీ కాయలు, ఇదిగో ఆకులు, ఈ తాళ్ళు అన్ని పట్టుకొని ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతాము. కొండ పైన ఉన్నాం మేము, చాలా పైకి వస్తున్నాం మేము. ఇప్పుడైతే మేము వెళ్ళిపోతాము. ఇదిగోండి ఈ విధంగా వెళ్ళిపోతున్నాం. మరి ఏం చేస్తాం మరి, అన్నీ పట్టుకొని కొండక్కనేసి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తున్నాము. కొండలు గొప్పలు ఎత్తుకొని ఈ విధంగా వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.